హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను కరివేపాకు కారపొడి చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నా, ఒక గుప్పెడంత కరివేపాకు. ఇట్లా కడిగి ఆరబెట్టుకుంటే కొంచెం మంచిగా దంగుతుంది. కరివేపాకు, ఎండుమిర్చి, రెండు చెంచాల పల్లీలు, రెండు చెంచాల మినప్పప్పు, రెండు చెంచాల శనగపప్పు, ఒక చెంచా జీలకర్ర, కొంచెం చింతపండు, ఒక మూడు చెంచాలు ధనియాలు. ఇవన్నీ ఇప్పుడు వేంపుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసుకుందాం. ఇవన్నీ ఆయిల్ వేయకుండా కొంచెం వేపుకుంటే పొడి ఇట్లా ముద్ద ముద్ద కాకుండా ఉంటుంది. మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, ఇవన్నీ దూరగా వేపుకుందాం. ఇవన్నీ వేసుకుంటే కరివేపాకు పొడి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేగినాయి మంచిగా దూరగా. ఇవన్నీ తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం మిరపకాయలు వేపుకోవడానికి. ఇప్పుడు మిరపకాయలన్నీ ఇట్లా చుంచి వేపుకుందాం. చూడండి, ఒక ఇరవై గల మిరపకాయలు వేసుకుంటాను చింపి.
వీటిని దూరగా వేగనిద్దాం. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు వేగినవి తీసుకుందాం. కరివేపాకు కరివేపాకు వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు ఇట్లా అంటే పొడిపోయేదాకా వేపుకుందాం కరివేపాకు. ఇలా కరివేపాకు కారపొడి చేసుకొని పిల్లలకు పెట్టుకుంటే హెల్త్కి మంచిది. కొంచెం వేగనిద్దాం, మధ్య మధ్యలో కలుపుకుంటాం. చూడండి, కరివేపాకు వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం, ఎండుమిర్చి మిక్సీ పట్టుకోవడానికి.
ఇవన్నీ ఎంపుకున్నాం కదా, పల్లీలు, మినప్పప్పు గిన ఇవన్నీ వేసుకుందాం. జీలకర్ర, చింతపండు వేసుకుందాం. అప్పుడు వెల్లుల్లి చెప్పాలి కదా, ఒక ఇరవై గల వెల్లుల్లి వేసుకుందాం. దొడ్డుప్పు సరిపడా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, కారపొడి ఇలా దంగినాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుందాం. కార ఈ కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, కరివేపాకు కారపొడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. ఇప్పుడు మీరు.